పదిహేడు నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. నిన్న ఇరవై నాలుగు మార్చి రెండు వేల ఇరవై ఐదున గణితం ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. పదవ తరగతి పరీక్ష ప్రశ్నాపత్రాల్ని, ముఖ్యంగా పరీక్షలని పకడ్బందీగా సమర్థవంతంగా నిర్వహించడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇప్పటికే పరీక్షలు ప్రారంభమై సగం రోజులు అవుతున్నా గానీ ఎక్కడో చోట ఈ పరీక్షలకు సంబంధించి మాస్ కాపీయింగ్ యథేచ్ఛగా జరుగుతున్న సందర్భాలు గాని, నిన్న వాట్సాప్ లో ప్రశ్నాపత్రం పరీక్ష ప్రారంభమైన కొద్దిసేపటికే వాట్సాప్ లో ప్రశ్నాపత్రం వెలుగులోకి వచ్చింది. వైఎస్ఆర్ కడప జిల్లాలో గణితం ప్రశ్నాపత్రం ప్రభుత్వ పాఠశాలలో పరీక్ష జరుగుతుంటే ఫోటో తీసి వాట్సాప్ లో వివేకానంద పాఠశాలకి దాన్ని పంపించారు. అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించలేని వైఫల్యం కారణంగా ప్రశ్నాపత్రం లీకేజ్ అయింది. అసలు పరీక్ష ప్రశ్నాపత్రాలు పరీక్ష ప్రారంభం కాకముందే వాట్సాప్ లో ఎలా దర్శనమిస్తా ఉన్నాయి, వేరే ప్రైవేటు విద్యా సంస్థలకి వాట్సాప్ లో ఎలా ప్రశ్నాపత్రాలు వెళ్తున్నాయి? ఈ ప్రభుత్వం సరిగ్గా పరీక్షలు నిర్వహించని కారణంగా పేపర్లు లీక్ అయి ప్రభుత్వ విద్యా సంస్థల్లో పరీక్షలు జరుగుతూ ఉంటే అవి ప్రైవేటు విద్యా సంస్థలకు వెళ్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన పది నెలల కాలంలో లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉండి ఇప్పటికీ పరీక్షల్ని సమర్థవంతంగా నిర్వహించలేని దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎస్ఏ వన్ అర్ధ సంవత్సరం పరీక్ష ప్రశ్న పత్రాలను కూడా సరిగ్గా నిర్వహించలేదు. పరీక్ష ప్రారంభం కాకముందే ప్రశ్నాపత్రం వాట్సాప్ లో లీక్ అయిందంటే కనీసం అర్ధ సంవత్సర పరీక్షలు కూడా నిర్వహించలేని ఒక దయనీయమైన పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. రెండోది, మొన్ననే B E D exams Acharya Nagarjuna university పరిధిలో జరిగాయి. మొదటి మొదటి సెమిస్టర్ ప్రశ్నాపత్రం కూడా పరీక్ష ప్రారంభం కాకముందే లీకేజ్ అయింది. మరి బీఈడి పరీక్షలు కూడా మీరు సమర్థవంతంగా యూనివర్సిటీ స్థాయిలో నిర్వహించలేకపోయారు కదా. ఆరు లక్షల పంతొమ్మిది వేల మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాస్తా ఉన్నారు. ప్రభుత్వం మూడు వేల నాలుగు వందల యాభై సెంటర్స్ ని ఎంపిక చేసింది. ఈ ఎంపిక చేసినప్పుడు ఇన్విజిలేటర్స్ గానీ, చీఫ్ ఇన్విజిలేటర్స్ గానీ పోలీస్ సిబ్బంది తోటి పకడ్బందీగా వ్యవహరించాలి. సెల్ ఫోన్లని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించకూడదు. కానీ ఎలా ప్రైవేటు స్కూల్ కి వాట్సాప్ లో ఎలా లీక్ అయింది ప్రశ్నపత్రం, గణిత శాస్త్రం మీరు ఎందుకు సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నారు?